జమ్మలమడుగు ఈరోజు మన ప్రీతమ నాయకుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చదిపిరాళ్ల Adinarayana Reddy గారు నామినేషన్ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ ధర్మవరం అభ్యర్థి సత్యకుమారన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇంత భారీ ఎత్తున వచ్చి ఇంత భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్ని కులాలు, అన్ని మతాలు, M R P S, Muslim minority, Christian minority, ఈ రోజు ప్రతి ఒక్క వర్గం వచ్చి ఇంత భారీ ఎత్తున సక్సెస్ చేసినందుకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అయ్యా, ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో నేను నవంబర్ ఇరవై ఆరో తేదీన భారత్ రాజ్యాంగం రచించిన రోజు, అమలుపరిచిన రోజును నన్ను చంద్రబాబు నాయుడు గారు జమ్మలమడుగు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నిజంగానే ఎంత శుభ సందర్భమో మీరే ఆలోచన చేయండి. నేను ఆ రోజు నుంచి బాధ్యతలు తీసుకొని జమ్మలమడుగు నియోజకవర్గం సంబంధించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్ కు నూతన ఉత్సాహం నూతన ఉత్సాహం ప్రోత్సహిస్తూ ఆ రోజు ఉన్న నాయకులు ఎవరే కానీ తెలుగుదేశం పార్టీకి రథసారథి లేకుండా పోయినారు. ముప్పై ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం, గులకుంట అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే గులకుంట అనేది జమ్మలమడుగులో ఆ పదం పోయి కొత్తగా యువకుడిగా వచ్చిన భూపేష్ అని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నన్ను ప్రోత్సహించి నేను వేసే ప్రతి అడుగులో నా వెనుకబడి ఉండి ముందుకు నడిపించినారు. మీరందరూ లేకపోతే ఈ రోజు ఈ భూపేష్ రెడ్డి లేరని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లనే ఎవరైనా ఈ కాలంలో ఒక రాజకీయంగా ముందు అడుగేసి అరంగేట్రం చేయాలంటే చాలా ఇబ్బందులైన పరిస్థితి. కానీ నేను కష్టాన్ని, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని నమ్ముకొని నేను ముందు అడుగు తొలి అడుగేసిన. మీరందరూ ఉండబట్టే నేను ఇంత స్థాయికి వచ్చినాను. ఈ రోజు నాకు భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కూటమిలో భాగంగా చిన్న ఆయనకు ఇక్కడ టికెట్ కేటాయించిన తర్వాత నిజంగానే కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, క్యాడర్ అంతా. కానీ అదే సందర్భంలో ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆలోచన చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైతే ఐవీఆర్ఎస్ కాళ్ళు పెట్టి కడప జిల్లా వ్యాప్తంగా భూపేష్ ఎంపీ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పంపిస్తే ఏ విధంగా ఉంటుందని ఒక ఐవీఆర్ కాల్ తో మీ అందరి దగ్గరికి పోయి మీ నిర్ణయాన్ని తెలుసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలోనే మీరందరూ గట్టిగా డెబ్బై ఎనిమిది శాతం నాకు మద్దతు ఇచ్చినారు. కాబట్టి ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లనే తెలుగుదేశం కుటుంబ అభిమానులకు అందరికీ ఈ వేదిక ద్వారా నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీరందరూ లేకపోతే నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయలేను. కానీ మీరందరూ ప్రోత్సహించి ఈ రోజు నేను ముప్పై ఏళ్ల యువకుణ్ణి ఖచ్చితంగా ఫస్ట్ టైం నిలబడుతున్నా, ఎమ్మెల్యేగా నిలబడుతుండగానే చాలా మంది తక్కువ చేసి మాట్లాడినారు. ఏమంటే ఎట్లా చేయగలరు, ఏం చేయగలరు అన్నారు. కానీ ఇదే ఈ రోజు నేను ఎంపీగా నిలబోతున్నా నిలబడబోతున్నా, పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడబోతున్నా. నేను మీ ఈ సందర్భంగా ఈ రోజు కడప పార్లమెంట్ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీ ఎంపీగా. ఈ రోజు ఆయన దాదాపు రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. ఈ రోజుకి పదేళ్ళు అయింది. ఈ రోజు కడప జిల్లాకు ఏమన్నా ప్రత్యేక నిధులు తీసుకొని రావడమో, లేకపోతే కడప జిల్లా సమస్యల మీద పార్లమెంట్ లో ఎప్పుడైనా గొంతు లేవనెత్తినారా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన జనాన్ని, మన కార్యకర్తల్ని కూడా అడుగుతున్నాను. కాబట్టి ఏ రోజే కానీ కడప జిల్లా సమస్యల మీద నోరెత్తేది పరిస్థితి లేదు. ఒక సైడు రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదవ తేదీన మీకు జరిగిన విషయం తెలుసు. ఆ రోజు మా చిన్నాయన గారిని, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని బీటెక్ రవీంద్ర గారి మీద నిందారోపణలు చేసి ఆ రోజు సెంటిమెంట్ గా ఓట్లు దండుకున్నారా లేదా? ఆ రోజు విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు పోయి వీధి వీధిన నియోజకవర్గాలు తిరిగి, స్టేట్ వైడ్ తిరిగి, మా నాన్న చనిపోయినాడు, మా చిన్నాయన చనిపోయినాడు, మేము నిజంగానే పెద్దల్ని కోల్పోయినామని చెప్పి ఒక నంగనాచి మాటలు చెప్పి మీ అందరితో ఓట్లు దండుకున్నారు. కానీ ఈ రోజు పాత్రధారులు ఎవరో, సూత్రధారులు ఎవరో మీ అందరికీ తెలిసిన విషయమే అదే కేసులో. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి వేయండి. ఒక ఒక సైడు ఈ రోజు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎందుకు నిలబడుతున్నారు? కేసుల్లోంచి తప్పించుకోవాలని ఒకరు, ఆస్తులు పంచలేదని ఒకరు ఈ రోజు వాళ్ళు పోటీలో ఉన్నారు. కానీ నేను కడప జిల్లా ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం వాళ్ళ గలమై ఈ రోజు పార్లమెంట్ లో వాళ్ళ సమస్యల మీద పోరాడే వ్యక్తిగా నేను నిలబడతానని చెప్పి మీరందరూ ఆశీర్వదించాలని కూడా నేను మరొకసారి మీ అందరినీ పిలుపునిస్తున్నాను ఈ సందర్భంగా. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈ రోజు ప్రతి విషయంలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిగా ప్రజావేదిక డిస్ట్రక్షన్ చేశారు, కూల్ చేశారు. ఆ రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వము, అతని వ్యక్తిత్వం ఏందో తెలిసిపోయింది. ప్రజావేదిక అనేది ప్రజలకు ఉపయోగపడేది. నీకు నిజంగానే అది నచ్చలేదన్నప్పుడు ఏదైనా రిలీఫ్ కానీ ఏదన్నా వరదలు వచ్చినప్పుడు కానీ అట్లాంటి దాని సందర్భానికి నువ్వు అది ఉపయోగించవచ్చు. కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక పెట్టారని చెప్పి నువ్వు అది కూల్చడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, యువకులారా ఆలోచన చేయండి. అది అది ప్రభుత్వ ప్రాపర్టీ, అది చంద్రబాబు నాయుడు గారిది కూడా కాదు. ప్రభుత్వ ప్రాపర్టీ కాపాడే బాధ్యత ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందో, ఎక్కడ మళ్ళా అతను ముఖ్యమంత్రిగా ఉండి ఆ ప్రజావేదికను ఉపయోగ ప్రతిపక్షంగా ఉపయోగపడుతుంది అని అతను లెటర్ పెట్టి వాడుకుంటాడు అని చెప్పి అది వేదికను కూల్చారు. కాబట్టి ఒక చిన్న మనస్తత్వం ఉన్న వ్యక్తి అక్కడ. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా మన కడప జిల్లాలో కూడా ఎన్నో మంది పేద మధ్య తరగతి కుటుంబాలకు టిడ్కో ఇల్లు కట్టించారు. తొంభై ఐదు శాతం పూర్తయినా కూడా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ రోజు ఆయన ప్రజల్లోకి ఏ విధంగా పోయినాడంటే, దేవుడోళ్ళు గుణగుంటోళ్ళు ఫ్యాక్షన్ చేశారు, వాళ్ళిద్దరు ఈ రోజు కలుసుకుంటే మనం కలుసుకోవన్నా, వాళ్ళు రౌడీలు అని చెప్పి ఆ రోజు ప్రతి నిమిషం ఆయన ఓటు అడిగే ప్రతి నిమిషం ఈ మాట చెప్పి అడిగినాడు. కానీ ఈ రోజు నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినావు. ఎమ్మెల్యే అయిన మూడు నెలలకే చికెన్ దగ్గర కమిషన్ తీసుకున్నాడు, నీ వాటర్ ప్లాంట్లలో కమిషన్ తీసుకున్నాడు. నువ్వు వాలంటీర్ల ఉద్యోగం ఇచ్చే ఐదు వేలు ఇచ్చే ఉద్యోగం దగ్గర కూడా కమిషన్లు తీసుకునే వ్యక్తివి నువ్వు. నిజంగానే జమ్మలమడుగు ప్రజానికం తలదించుకునే విధంగా నువ్వు ఈ రోజు ఈ ఐదేళ్లు పరిపాలించ పరిపాలన చేసావు. కాబట్టి ఈ రెండు లక్షల నలభై వేల ఓట్లలో ఏకైక చెత్త వేదవ ఎవరన్నా ఉన్నారంటే కేవలం సుధీర్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఈ రోజు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఐదేళ్లలో నువ్వు మాట్లాడిన మాటలకు నువ్వు మా కుటుంబాన్ని కానీ మమ్మల్ని కానీ ఎంత నీచంగా మాట్లాడినావో తెలుసు. కానీ నేను మాట్లాడితే గాడిదకి గుర్రానికి తేడా ఉండాలని చెప్పి మాట్లాడలేకున్నాను. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. ఇటువంటి వ్యక్తిని పొరపాటున మనం ఏదన్నా ఆలోచన చేసుకుంటే మనందరం ఇంకా ఐదేళ్ళు వెనకబడిపోతాం. రేపు డీలిమిటేషన్ లో అతని మనస్తత్వం నేను చెప్తున్నా, రేపు డీలిమిటేషన్ లో నాకు ఎర్రగుంట పక్కకు పోతుంది. నేను ఈ మైలవరాన్ని కానీ ముద్దునూరు కానీ కొండాపురం ప్రజలు ఎట్లా పీడిస్తే ఏమైతాదని ఊహలో ఉన్నాడు. కానీ ఆ పని జరగనీయం. మేము రెండు వేల తొమ్మిదిలో ఎర్రగుంట మండలం మాకు వచ్చిన తర్వాత తాగునీటి సమస్య ఉన్నది, డ్రైన్ల సమస్య ఉన్నది, ఈ రోజు వార్డులలో సీసీ రోడ్ల సమస్య ఉన్నది. దాన్ని మున్సిపాలిటీ చేసి డెవలప్ చేసిన వ్యక్తులం మేము. కాబట్టి మీరు ఆలోచన చేయండి. నియోజకవర్గం అంటే సమగ్ర అభివృద్ధి ఉండాలి తప్ప ఒకరిని ఇబ్బంది పెట్టాలా ఒకరిని మేలు చేయాలనే విధంగా ఉండకూడదని నాయకుడిని ఈ విధంగా మీరందరూ ఆలోచన చేసి రేపు ఎటువంటి పరిస్థితులలో మనం మంచికి చెడుకు తేడా ఆలోచన చేసి మీరు ఓటు వేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.